ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుణ్ణి తలుచుకొని ఇక్కడున్న ఈ రెండు పుష్పాల్లో ఒక పుష్పాన్ని తాకండి. మీకు మీ భవిష్యత్తులో ఎలాంటి అదృష్టం రాబోతుందో ఆ పరమశివుని ఆశీర్వాదంతోనే మనం తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారిగా ఓం నమః శివాయ అని చెప్పి తలుచుకొని మీ కోరిక, సమస్యలు ఏదైతే ఉన్నాయో అలానే మీ అదృష్టం ఎలా ఉందో, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి. కాబట్టి ఇది అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చెప్పి మనం ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటాము. అలానే రేపటి రోజున మన జీవితంలో ఏం జరగబోతుంది, ఆ పరమశివుని ఆశీర్వాదంతో ఏం జరగబోతుంది అంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ పరమశివుడి ఆశీర్వాదం లేనిదే మన జీవితంలో ఏది కూడా జరగదు కదా. ఇక మన భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎలాంటి అదృష్టం రాబోతుందో అవన్నీ ఆ పరమశివుని మాటల్లోనే విందాం. ఇక్కడ రెండు పుష్పాలు అయితే ఉన్నాయండి. ఒకటి తామర పుష్పం, రెండు గులాబీ. ఈ రెండిటిలో ఒకటైతే తాకండి. తాకారా? ఇక మొదటిగా తామర పువ్వు. ఈ పువ్వు తాకిన వారికి ఎలాంటి అదృష్టం రాబోతుందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఈ తామర పువ్వు ఎంతో శుభప్రదమైనది. ఆ పుష్పం అనేది బురదలో జన్మించినా సరే ఏ మాత్రం కాస్త కూడా బురద అనేది అంటకుండా స్వచ్ఛమైన పుష్పంలా మనకు దక్కుతుంది. అంటే ఈ పుష్పం అనేది దాని పుట్టుకలో ఎంతో శుభప్రదమైనది అని తానంతట తానే స్వయంగా నిరూపించుకుంది. లక్ష్మీదేవికి నివాసమైన ఈ పుష్పం ఎంతో అదృష్టం కలది. ఇంత గొప్ప పుష్పాన్ని ఎంచుకున్న వాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు. లక్ష్మీ కటాక్షం కూడా కలగబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఇకపై లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు కలుగుతుంది. అష్టైశ్వర్యాలతో తొలతూగబోతున్నారు. ఇక అలానే మీరు ఎలాంటి కష్టంలో ఉన్నా, బాధలో ఉన్నా సరే తామర పువ్వు వలె అందంగా మీలో ఉన్న కష్టాలు ఏవి బయట వాళ్ళకి తెలియనివ్వకుండా కష్టాన్ని మీలోనే దాచేసుకుంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని మంచిగా సమయస్ఫూర్తితో ఆలోచిస్తారు. ఎన్ని కష్టాలున్నా సరే అస్సలు భయపడరు. ఆ పరమశివుడిపై భారం వేసి ధైర్యంగా ఉంటారు. ఆ కష్టాలను దాటే ప్రయత్నం చేస్తారు. ఇది చాలా అరుదుగా ఉండే లక్షణం, అందరిలో ఉండదు. అలానే ఈ పువ్వు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది కదా. కాబట్టి మీకు వీలున్నంత వరకు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజిస్తే ఇంకా మీ అదృష్టం అనేది రెట్టింపు అవుతుంది. అలానే ఈ తామర పువ్వు రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో, తాకిన వెంటనే కందిపోతాయి కదా. అలానే మీ మనసు కూడా చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరు ఒక మాట అన్నా సరే అస్సలు తట్టుకోలేదు, విలవిల్లాడిపోతుంది, కృంగిపోతుంది, కన్నీరు మున్నీరుగా ఏడుస్తూనే ఉంటుంది. అంత చిన్న పిల్లల్లాంటి మనస్తత్వం మీది, అవును కదా?
ఇది ఆ పరమశివుడు ఇచ్చిన సందేశం. ఇక మీరు ఎప్పుడూ కూడా ఒంటరి అస్సలు కాదు. ఆ పరమశివుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. ఎవరు మీకు తోడుగా ఉన్నా లేకపోయినా సరే ఆ పరమేశ్వరుడు మీకు తోడుగా ఉంటారు. మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు అనేది వచ్చేసింది. స్వయంగా లక్ష్మీదేవి కటాక్షం మీకు కలగబోతుంది. కాబట్టి ఈ తామర పువ్వు తాకిన వారికి ఇకపై భవిష్యత్ అంతా చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అలానే ఆనందంగా ఉండబోతుంది. అంతా శుభమే జరుగుతుంది. ఇప్పటి వరకు కటిక పేదరికాన్ని అనుభవించిన వాళ్ళు ఇకపై అష్టైశ్వర్యాలతో తొలతూగబోతున్నారు. ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరియబోతున్నాయి. డబ్బుకి ఏమాత్రం కూడా లోటు ఉండదు. హాయిగా ఆనందంగా ఉంటారు. సో విన్నారు కదండి, ఇది తామర పువ్వు తాకిన వాళ్ళకైతే అన్నమాట. ఇక రెండవది గులాబీ. ఈ గులాబీ పువ్వు తాకిన వాళ్ళకి ఆ పరమశివుడు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో విందామా? ఈ అందమైన గులాబీని తాకిన మీరు కూడా ఎంతో అందమైన మనసు గలవారు. ఇతరులకి ఏ కష్టం కూడా రాకూడదని స్వచ్ఛంగా ఉంటారు. నా వల్ల పొరపాటున కూడా ఎలాంటి కష్టం రాకూడదు అని అనుకునే స్వచ్ఛమైన మనసు మీది. ఇక మీ జీవితం కూడా ఈ గులాబీ పువ్వు ఎంత అందంగా అయితే ఉంటుందో అంతే స్వచ్ఛంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక మీ కుటుంబంలో ఉన్నవారంతా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి సమస్యలు రాకూడదు, ఏ ఉన్నా నాకే రావాలి, కుటుంబం అంతా హాయిగా ఉండాలి అని చెప్పి వాళ్ళ మంచి కోరుతూ ఉంటారు. మీ అభిమానాన్ని మొత్తం సమపాలనలో కుటుంబంలో అందరికీ పంచుతారు. అంత మంచి గుణం మీది. గులాబీ ఎలా అయితే మంచిగా గుత్తులు గుత్తులుగా పువ్వులు పూస్తుందో అలానే మీతో పాటు కూడా జనబలగం, కుటుంబ బలగం ఎప్పుడూ కూడా గుంపులు గుంపులుగా మీ చుట్టూ ఉంటారు. మీరు ఒక మాట అన్నా బయటికి వాళ్ళు పట్టించుకున్నట్టు నటించినా సరే లోపల మాత్రం దాని గురించి ఆలోచిస్తారు. అవును, మీరు ఎప్పుడూ కూడా ఒక్క నిమిషం, ఒక్క సెకను కూడా ఖాళీగా లేకుండా కష్టపడుతూనే ఉన్నారు కదా. ప్రతి క్షణం ఏదో ఒకటి చేయాలి, సాధించాలి అని చెప్పి ఆశపడుతూనే ఉంటారు. ఈ గులాబీ పువ్వుని అందరూ కావాలనుకుంటారు. అలానే ఈ పువ్వుని తాకిన మిమ్మల్ని కూడా అందరూ కోరుకుంటూ ఉంటారు. మీరు వాళ్ళ పక్కనే ఉండాలి అని చెప్పి ఆశిస్తూ ఉంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఎవరికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీకోసంగా, మీ సాయం కోసంగా, లేదా మీ నోటి మాట కోసంగా మీ దగ్గరికే వస్తారు. మీరు ఏం చేసినా సరే మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీకు ఎన్ని సమస్యలు వచ్చినా సరే సంతోషంగా ఉంటారు. గులాబీ పువ్వు పైకి అందంగా ఉన్నా కింద ముళ్ళులతో ఉంటుంది. అలానే మీరు పైకి సంతోషంగా ఉంటున్నా సరే లోపల కొన్ని ముళ్ళు మిమ్మల్ని గుచ్చుతూ ఉంటాయి. అయినా సరే మీరు వాటన్నిటిని ఎదుర్కొని సంతోషంగా ముందుకు వెళ్తారు.
నా అనుకున్న వాళ్ళ కోసం మీరు ఎన్ని కష్టాలైనా పడతారు, ఇంకా పడుతున్నారు కూడా. కానీ ఇకపై ఆ పరమశివుడు మీ కష్టాలన్నింటినీ గ్రహించారు. భవిష్యత్తులో మీకు ఎలాంటి కష్టం రాకుండా ఆ పరమేశ్వరుడు పూర్తిగా తన ఆశీర్వాదాన్ని మీకు కలిగించారు. కైలాసంలో ఉన్న ఆ పరమశివుడే ఇక మీ ఇంట కొలువు తీరబోతున్నారు. మీకున్న కష్టాలన్నీ కూడా తీర్చబోతున్నారు. అవును, గులాబీ పువ్వుని కొంతమంది తుంచాలంటే కాస్త భయపడతారు, అమ్మో ముళ్ళు తగులుతాయేమో అని. అలానే ఇక నిన్న ఎవరైనా సరే తాకాలంటే భయపడతారు. అంతలా ఆ పరమశివుడు నిన్ను తీర్చిదిద్దబోతున్నారు. నిన్ను తాకడం, నిన్ను గెలవడం, నిన్ను మోసం చేయడం ఎవ్వరి తరం కూడా కాదు. ఇక అలానే ఈ గులాబీ పువ్వులతో ఆ పరమశివుణ్ణి పూజిస్తే ఇక అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక మీకు పూర్తిగా ఆ పరమశివుని ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు ఎప్పుడూ కూడా కలుగుంటాయి. నమ్మకంతో ఆ పరమశివుని పూజిస్తే అంతా కూడా ఆయనే చూసుకుంటారు. ఆయన ఆజ్ఞ లేనిది ఇక్కడ ఏది కూడా జరగదు అన్న విషయం అందరికీ తెలిసినది. ఆయన ఆజ్ఞ ఉంటేనే ఇక్కడ ఏదైనా జరుగుతుంది. కాబట్టి ఆ పరమశివుని పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీకు కలగాలి అన్నా, ఆయన కృపా కటాక్షాలు మీపై ఎప్పుడు ఉండాలి అన్నా సరే ఓం నమ శివాయ, శివ అన్న ఒక్క నామం, ఒక్క పేరుతో అయినా సరే ఆయన వెంటనే మీ ముందు వాలిపోతారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. సో ఇది అండి గులాబీ పువ్వు తాకిన వారికైతే అన్నమాట. సో విన్నారు కదండి, రెండు కూడా చాలా చక్కటి పువ్వులు, అలానే పూజకి ఎంతో మంచిగా ఉపయోగపడేవన్నమాట. గులాబీ పువ్వు కానీ అలానే తామర పువ్వు రెండు కూడా చాలా శుభప్రదమైనవి, ఎంతో పవిత్రమైనవి. మరి ఈ రెండు పువ్వులు తాకిన వాళ్ళకి ఇవి చాలా బాగా కనెక్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. మరి మీరు ఇందులో ఏ పువ్వు సెలెక్ట్ చేసుకున్నారు? గులాబీ సెలెక్ట్ చేసుకున్నారా లేదా తామర పువ్వు సెలెక్ట్ చేసుకున్నారా అనేది నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమ శివాయ అని కూడా నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. శివాయ నమః.